దానికి గురువు కావాలి దానికి విశ్వాసం కావాలి అందుకని రావణుని చేత అపహరింపబడి ఆత్మ ఇక్కడే ఉంటే కాదు నేను జీవుండి జీవుణ్ణన్న భ్రాంతిలో ఉండిపోయినటువంటి నిన్ను కాదు నువ్వు బ్రహ్మమువే అని చెప్పడానికి లోపలికి వెళ్ళి ఉన్నది ఆత్మ వస్తువే అదే నేననేటటువంటి ఎరుక కల్ప కలగడం కోసమని లోపలికి వెడుతున్నటువంటి జ్ఞాని ఎవరో ఆయన మహానుభావుడైన హనుమా అందుచేత తో రావణనీతాయ సీతాయా శత్రుకర్షణ పదమన్వేష్ చారణా చరితే పథి అందుచేత ఆ శ్లోకం ఉపాసనకి సంబంధించిన మొట్టమొదటి రహస్యాన్ని ఆవిష్కరిస్తూ ప్రారంభమైంది అలా వెళ్ళిన వాడు చెయ్యవలసిన ఏమిటి అథ వైఢూర్య వర్ణేషు షద్బల మహాబల ధీర కల్పేషు విచచార యథాసుఖం దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానర సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబౌ పరబ్రహ్మమును తెలుసుకోవడానికి బయలుదేరినటువంటి హనుమ సీతమ్మ తల్లి దర్శనాన్ని బాహ్యంలో చెయ్యడానికి బయలుదేరినటువంటి హనుమ కథాపరంగా చూస్తే ఎలా ఉన్నారట దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానర ఎవ్వరూ చెయ్యలేని పని చెయ్యరాని పని చేస్తానని ఊహించలేని పని చెయ్యడం కోసమని మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద నిలబడినటువంటి హనుమ ఇలా తల ఎత్తి నిలబడితే ఒక ఆబోతు నిలబడితే ఎలా ఉంటుందో ఒక గొప్ప ఎద్దు నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉన్నారట అందుకని గవాంపతి నివాబభౌ గవాంపతి అన్న మాట ప్రయత్న మహర్షి అక్కడ వెయ్యడం వెనక ఒక రహస్యం ఉంది మనకి అష్టమూర్తులు అని పరమశివుడికి సంబంధించి అష్టమూర్తులు ఉన్నాయి శర్వ భవ భర్గ రుద్ర కుగ్ర భీమ పశుపతి మహాదేవ ఈశానములని అందులో మనకి కాంచీపురంలో పృథివీలింగం జంబుకేశ్వరంలో జలలింగం అరుణాచలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం అలా మళ్ళీ సీతాగుండంలో చంద్రలింగం కోణార్కలో సూర్యలింగం పశుపతి నాథులో యజమానలింగం యజమానలింగము అంటే జీవుడు మీకు అందుకే పశుపతినాథ్ వెళ్ళి చూస్తే పశుపతినాథులో ఉన్నటువంటి నంది ఒక కొత్త తరహాలో ఉంటారు మిగిలిన అన్ని చోట్ల నంది కూర్చుని ఉంటారు పడుకుని ఉంటారు పశుపతి నంది నిలబడి ఉంటారు నిలబడి చూస్తు ఉంటారు అని చూడడం కూడా గమ్మత్తుగా ఉంటుంది ఇలా తల పక్కకి పెట్టి నాలిక కొంచెం ఇలా వైటికి పెట్టి చూస్తూ ఉంటారు ఆయన ఇవాళ ఒక పశువు ఒక ఎద్దు చూసినట్టు చూస్తున్నారు అంటున్నారు దాని వెనకాకల ఒక రహస్యం ఉంది మీరు ఒక శివాలయంలోకి వెళ్ళారనుకోండి శివుడి కన్నా ముందు ఎవరుంటారు ఒక పశు ఉంటుంది అదే నంది ఒక వృషభం ఉంటుంది కానీ మీరు శివలింగాన్ని తిన్నగా దర్శనం చేయడానికి వీల్లేరు శివాగమన్ నిషేధించింది అలా దర్శనం చెయ్యకూడదు వృషస్ వృషణం స్పృష్వా మధ్యే శివాలయం దృష్టి నరోయాతి కైలాసే శివ సన్నిధిం కుడి చేతితో ఆ ఎద్దు యొక్క వృషణములను ఒక్కసారి ఇలా పట్టుకుని వదిలేయాలి ఇలా పట్టుకుని ఎడమ చేతి యొక్క చూపుడు వేలు బొటన వేలు దాని కొమ్ముల మీద వేసి ఇలా చూస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివలింగం వంక చూడాలి అది కైలాసంలో దర్శనంతో సమానం నంది శృంగముల మధ్య నుంచి మాత్రమే చూడాలి ఏది నిజంగా వెళ్ళో ఆబోతు పడుకుంటే మీరు అలా పట్టుకు చూడండి చూస్తాను చూడగలరా అది మిమ్మల్ని చూడనిస్తుందా అక్కడ రహస్యం ఏమిటంటే మీరు అదే గమనించాలి పశువు సాధారణంగా దాని దృష్టి అంతా ఎప్పుడు ఎక్కడుంటుందంటే ఎవరి చేతిలో అరటి ఉంది ఎవరి చేతిలో పూలబుట్టుంది ఎవరి దగ్గర ఏం తిందాం అని ఎప్పుడు అటు ఇటు చూస్తూ ఉంటుంది కానీ శివలింగం ముందు కూర్చున్నటువంటి పశువు మాత్రం ఎన్నడూ ప్రపంచం వంక చూడదు ప్రపంచానికి పృష్ఠభాగం పెడుతుంది సూపుని శివలింగం మీద పెడుతుంది అలా పెట్టడం వల్ల నంది ఏమైపోతాడు శివుడు అయిపోతాడు అయిపోతే మీకు నందికి శివుడికి భేదం ఉండదు అందుకే నందికేశ్వరుడి నోము అని నందీశ్వరుడు నందీశ్వరుడు అని పిలిచేస్తారు ఆ నంది ఈశ్వరుడు అయిపోతాడు అందుకని నందికి శివలింగానికి మధ్యలోకి వెళ్ళకో వెళ్ళకూడదని చెప్తారు జీవునకు బ్రహ్మమునకు భేదము పాటించకో నువ్వు పాశములతో సంసార పాశములతో పశువుగా పుట్టావు కాని నీ చూపు బ్రహ్మము నందు బ్రహ్మము మీద నిలబడిపోతే నువ్వు కూడా బ్రహ్మమే అగుచున్నావు నందికి శివుడికి తేడా లేనట్టు అందుకే ఇవాళ దృష్టి ఆత్మస్వరూపమైనటువంటి సీతమ్మ మీద ఉంది అందుకని ఆయన యోగి పుంగవుడై ఉన్నారు అందుకని ఒక యోగి దర్శనంతో ప్రారంభం అందుకే దుష్కరం నిష్ప్రతి ద్వంద్వం చికీర్షం కర్మవానర సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబౌ ఆయన ఏం చేశారట అథ వైఢూర్యవర్ణేషు శబ్దలేషు మహాబల ధీర కల్పేషు విచచార యథా ధీర ఇచ్చారు ధీర అంటే ధైర్యవంతుడు అన్నది బాహ్యంలో మాట కానీ ధీర అన్న మాట బ్రహ్మజ్ఞానికి వర్తిస్తుంది బ్రహ్మజ్ఞానిని ధీరుడు అని పిలుస్తారు ఎందుకు పిలుస్తారు ధీరుడు అని అంటే మనమందరం ఇంద్రియా సుఖాల కోసమని వెంపర్లాడిపోతుంటే ఈ కంటితో ఏదో చూస్తాం అనుభవిస్తాం బా ఇసికిపోయిందంటాం తీసేస్తాం రెండు రోజులు అవదు మళ్ళీ చూడమంటుంది మళ్ళీ చూస్తాం ఇవాళ సాయంకాలం చూడాలి రేపు సాయంకాలం చూడాలి ఎల్లుండి సాయంకాలం చూడాలి చూస్తూనే ఉంటాం ఈ కంటితో ఈ చెవితో వింటూనే ఉంటాం రకరకాలుగా ఇంద్రియ సుఖాలకి వశులం అయిపోతాం కానీ ఇంద్రియ సుఖానికి వశుడు కాకుండా ఆత్మవస్తువు ఎందు మాత్రమే దృష్టి పెట్టుకున్న వాడెవరో వాడు బాహ్యములో భోగముల గురించి ఇంకా ప్రయత్నం ఉండదు అందుకే ఆయన పచ్చగడ్డి మీద తిరుగుతున్నారట ఎలా ఉందిట అది వైఢూర్యాల్లా మెరుస్తోంది అటువంటి పచ్చటి గడ్డి మీద స్వేచ్ఛగా అటు ఇటు తిరుగుతున్నారట అంటే భోగములను గడ్డి పరక తీసేసినట్టుగా తీసేయగలిగిన వాడు ఎవడుంటాడో వాడు బ్రహ్మజ్ఞాని బ్రహ్మజ్ఞాని అని అనిపించుకోవడం అంత తేలికేం కాదు అంత మాటలు కాదది అందుకే ఇది అద్వైతం అనేటటువంటిది అనుభూతిని పొందినవాడు మాత్రమే అన్నారు పుస్తకాలు చదివేసి నేను చెప్పేస్తే నేను బ్రహ్మజ్ఞాని అయిపోతాను అనుకుంటున్నారా నేను బ్రహ్మజ్ఞాని కాను నేను బ్రహ్మజ్ఞాన వాళ్ళంటే బ్రహ్మమును నా అనుభూతి ఎందు దర్శనము చేసి ఉండాలి రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి ఒకరు అడిగారు అయ్యా మీ పేరు మీద బ్యాంకులో యాభై వేలు వేస్తామండి ఫిక్స్డ్ డిపాజిట్ మీద వడ్డీ వస్తూ ఉంటుంది మీకు జీవితం నడవడానికి బాగుంటుంది పాపం ఈ దేవాలయంలో ఉండిపోయారు కదా కలకత్తాలో కాళీమాత దేవాలయంలో అన్నారు అంటే ఆయన అన్నారు నా జీవితం చూడ్డానికి అమ్ముంది నువ్వు నాకు బ్యాంకులో డబ్బులు వేయడం ఏమిటి నాకు వద్దు అన్నారు అంటే ఆయన అన్నాడు ఏంటి అంత భయపడిపోతున్నారు ఏంటండి ఫోన్ లేని బ్యాంకులో వేణు డబ్బులు తీసుకోండి అని పరిస్థితి తీసి కట్ట తీశాడు తీస్తే ఆయన ఏదో క్రాచుపావును చూసినట్టు అమ్మో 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 నాకు డబ్బులు ఇవ్వక డబ్బులు ఇవ్వకన్నారు అదేంటే అలా అంటున్నారు డబ్బులు కట్టిలా పడేసారు స్పృహ తప్పారే రామకృష్ణ పరమహంస వెంటనే స్పృహ తప్పి పడిపోయారు భోగము వేపుకి మనస్సు వెడుతుందేమో అని భయం రమణ మహర్షి డిగ్రీకి తీసుకొచ్చి ఇలా ఓ వెయ్యి రూపాయలు కట్టబెడితే ఎందుకది అనేవారు ఎందుకది మీకేంటండి డబ్బులు కదా డబ్బులు ఏం చేస్తాను తింటానా ఎందుకు కాగితాలు నాకు మరి పళ్ళు పుచ్చుకున్నారు తింటాను ఎప్పుడైనా ఓ అరటి పండు తింటాను తినాలనిపిస్తే ఓ యాపిల్ పండు తింటాను ఈ కాగితాలు తింటానా నేను నాకెందుకు ఇవి ఇది గృహస్థు ఎప్పుడైనా తన అవసరానికి దాచుకుంటాడు నాకెందుకు నాకు అక్కర్లేదు తీసుకెళ్ళిపోండి అనేవారు తీసుకునేవారు కాదు బ్రహ్మజ్ఞాని అంటే అలా నిత్యతృప్తితో ఉండేటటువంటి వ్యక్తి అటువంటి స్థితిని పొందినటువంటి వాడికి భోగముల మీద ఎక్కడుంటుంది ఆశ అందుని గడ్డిని తొక్కినట్టు తొక్కేస్తున్నారు తొక్కి అధ వైఢూర్య వర్ణేశు శబ్దలేషు మహాబల ధీర సలిల కల్పేషు విచచార యథాసుఖం అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు తిరుగుతున్నారు తిరిగి ఒక చోట నిలబడ్డారు సూర్యాజ మహేంద్రాజ పవనాయ స్వయంభవే భూతేభ్యశ్చలిం కృత్వా చకార గమనేం అంజలిం ప్రాముఖ కున్ పవనాయత్మయోనయే అని ఒక్కసారి ఆయన బయలుదేరని ఎటువైపుకు వెళ్ళాలి దక్షిణో దక్షిణాం దిశం దక్షిణ దిక్కుకి బయలుదేరాలి ఎందుకని అమ్మవారి ఎక్కడుంది లంకా పట్టణంలో ఉంది లంకాపట్టణం అంటే ఈ శరీరం ఇందులోనే ఉంటుంది ఆత్మ బయట ఎక్కడా ఉండదు ఇంకా అందుకని అందులోనే పట్టుకోవాలి శరీరంలో ఉండి అందుకని లంకా పట్టణం వేపుకి దక్షిణ దిక్కుకి వెళ్ళాలి కానీ ప్రయాణం చేసేటప్పుడు ఉపాసనలో బాహ్యంలో ఒక రహస్యం ఉంది ముందు మనం ఎటు తిరిగి నమస్కారం చేస్తాం ఒకసారి తూర్పుకి తిరిగి నమస్కారం చేస్తాం దక్షిణ దిక్కుకి తిరిగి కూర్చుని నమస్కారం చెయ్యం మనం ఎందుకంటే దక్షిణానికి అధిదేవత యమధర్మరాజు గారు అందుకని మనం చెయ్యం కానీ అసలు దాని రహస్యం వేరనుకోండి దక్షిణానికి తిరిగి నమస్కారం చేయక పూజ చేయకపోవడాన్ని నిషేధించడానికి కారణం ఏమిటి అంటే గృహస్థాశ్రమంలో ఉన్నవాడు శుభాన్ని కోరుకోవాలి కదా ప్రయత్నపూర్వకంగా దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారం చేయడం ఎందుకు వద్దు అన్నారు పెద్దలు దక్షిణం వేపుకు వెడుతూ ఉత్తర దిక్కుకి ఎక్కడ తిరుగుతావో నువ్వు అది పుణ్యం కాశీకి ఎందుకు గంగకి కాశీలో ఎందుకంత గొప్పతనం వచ్చింది అంటే దక్షిణం వేపుకి ప్రవహిస్తున్నటువంటి గంగ కాశీలో ఉత్తరం వేపుకి తిరిగింది అందుకే దక్షిణామూర్తి దక్షిణం చూస్తే ఉపాసకుడు ఉత్తరాన్ని చూసి నమస్కారం చేస్తాడు కాశీ గంగకంత గొప్పతనం ఎందుకు వచ్చిందంటే ఎన్ని కోట్ల జన్మలో నువ్వు దక్షిణాభిముఖంగా విడిపోయావు ఇన్నాళ్ళకి నువ్వు ఉత్తరాభిముఖంగా తిరిగిన గంగ నీ జన్మని చూపిస్తుంది అందుకని కాశీ గంగ కాశీ గంగ అనడానికి గొప్పతనం అది ఎక్కడైనా గంగ గంగే హరిద్వార్లోను గంగే మానసరోవర్లోనూ గంగే హిమాలయాల మీద గంగే ఎక్కడైనా గంగే కాశీ గంగ కాశీ గంగాని కాశీ గంగ జబ్బు తెచ్చాం కాశీగంగ జబ్బు పూజ చేసాం ఎందుకది అంటే ఏ హరిద్వార్లో చెంబు తెచ్చి పూజ ఏంటి కాశీ గంగజెంపు తెచ్చి పూజ చేస్తారు కాశీ గంగజెంపు ఇచ్చారండి వాళ్ళు అంటారు అది గంగకి కాదు పవిత్రత గంగ ఎప్పుడూ పవిత్రమే గంగ పేరు చెప్పి గంగే చేయము నే గోదావరి సరస్వతి నర్మదేసి అన్నిరింకురు అంటే నీ దగ్గర నీళ్లే పవిత్రం ఇంకా కొత్తగా మరి గంగకి పవిత్రత ఏమిటి నీ జన్మని చూపిస్తోంది గంగ ఉత్తర దిక్కుకి తిరిగింది కాశీలో అందుకే కాశీ గంగ పవి పవిత్రం ఆయన దక్షిణ దిక్కుకి ప్రయాణం చేయబోతున్నారు హనుమ కానీ దక్షిణ దిక్కుకి తిరిగి ప్రయాణం చేసే ముందు తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేశారు ఇది ఉపాసనలో ఎటు తిరిగి కూర్చుని ఎటు తిరిగి నిలబడి ముందు నమస్కారం చెయ్యాలో కూడా చూపించారు మహానుభావుడు ఎంతటి ప్రాజ్ఞుడో చూడండి ఆయన అందుకే నవ వ్యాకరణ పండితుడు ఆయన స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చలిం కృత్వా చకార స సూర్యాయ బయలుదేరుతో మొట్టమొదట సూర్య భగవానుడికి నమస్కారం చేశారు ఎందుకని సూర్యుడు ఆయనకి గురువు సూర్యుడి దగ్గరే ఆయన వేదాలు నేర్చుకున్నారు అందుకని గురువు గారికి నమస్కారం చేశారు స సూర్యాయ మహేంద్రాయ తర్వాత ఇంద్రుడికి నమస్కారం చేశారు ఎందుకు ఇంద్రుడికి నమస్కారం చేయడం సర్వలోక ప్రభువు దేవేంద్రుడు మహేంద్రాయ పవనాయ ఆయన తండ్రి ఈ శరీరం ఇచ్చినటువంటి తండ్రి మహానుభావుడు వాయుదేవుడు అందుకని వాయుదేవుడికి నమస్కారం చేశారు అందుకని సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే స్వయంభువే అంటే చతుర్ముఖ బ్రహ్మగారు బ్రహ్మగారికి నమస్కారం చేశారు నమస్కారం చేసి కృత్వా కృత్వ భూతములకు అంటే సమస్త భూతములు అంటే దేవయోనులలో జన్మించినటువంటి భూతములకు నమస్కారం చేసి చకార గమనేమతి ప్రయాణమునకు సన్నద్ధులవుతున్నారు మనం కూడా పూజ ప్రారంభం చేస్తే ఉపాసన ప్రారంభం చేస్తే మొట్టమొదట ఏం చెప్తాం గురు బ్రహ్మ గురుణుహో గురుదేవ మహేశ్వర సాక్షాత్ వరం బ్రహ్మ తస్మై శ్రీ గు మాకు ఉపదేశం చేసిన గురువులు ఎవరున్నారో వారి సింహాసనం మీదొచ్చి కూర్చున్నారు వారి పాదముల దగ్గర కూర్చుని నేను ఈ మాటలు చెప్పుకుంటున్నాను అని మొదట వారు ఇక్కడికి వచ్చి కూర్చున్నట్టు నవ్వుతూ వారు వింటున్నట్టు చెప్పిస్తున్నట్టు భావించి వారి పాదములకు ఒకసారి నమస్కారం చేసి కూర్చుంటాం చివర మళ్ళీ ఏమంటాం శాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం పరంపర ఒకటి ఉంది ఆచార్యులు సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు అటువంటి ఆ పరంపరకంతటికీ నమస్కారం చేస్తున్నాను అందుకని ఇక్కడ మా గురువులు ఉన్నారు ఆ గురువులకి ఆ ఆచార్య పరంపరకంతటికీ మంగళము జరుగుగాక గురువుతో కలుపుకుంటాడు జీవితాన్ని అందుకని మొట్టమొదట ససూర్యాయ అందుకని తర్వాత శరీరం ఇచ్చినటువంటి తండ్రి గారికి నమస్కారం సంధ్యానవందనం చేసినా కూడా చేస్తున్నాం కదా అందుకని తండ్రి గారికి నమస్కారం తర్వాత ఇంద్రుడికి నమస్కారం ఇంద్రుడికి నమస్కారం చెయ్యడంలో ఒక రహస్యం చెప్పారు పెద్దలు ఎందుకని అంటే మన శరీరంలో ఉండేటటువంటి ఇంద్రియములకు అధిష్టాన దేవత దేవేంద్రుడు ఈ ఇంద్రియాలన్నీ లొంగి ఉంటే తప్ప ఆత్మదర్శనం అవదు అందుకని ఇంద్రియములు అల్లరి చెయ్యకుండా వశులై శమధమ సంపత్తి కలగాలని దేవేంద్రుడికి నమస్కారం చేశారు అందుచేత మహేంద్రాయ స్వయంభువే చతుర్ముఖ బ్రహ్మగారికి నమస్కారం చేశారు ఈ లోకములకన్నిటికీ పెద్దవాడైన మొట్టమొదట సృష్టి చేశాడు అందుకని ఆయనకి నమస్కారం చేశారు చేసి చకార గమనీమతి బయలుదేరడానికి సిద్ధపడ్డారు సిద్ధపడి ఒక్కసారి ఆ మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద నిలబడ్డారట మహానుభావుడు హనుమ అటూ ఇటూ తిరుగుతుంటే ఇంక బాహ్య కథగా చూసినట్టయితే పెద్ద పెద్ద చెట్ల యొక్క కొమ్మలు ఆయన వక్షస్థలానికి రాపాడి విరిగి కింద పడిపోయాయి గుహలలో ఉండేటటువంటి సింహాలు పెద్ద పులులు పరుగులు తీస్తున్నాయి ఆయన ఆ మహేంద్రగిరి పర్వత శిఖరాల మీద నిలబడి ఒక్కసారి దక్షిణ దిక్కు వంక అదే ఏకాగ్రతతో చూశారు చూసి ఇంకా ఎగరడం కోసమని శక్తిని పుంజుకోవడానికి గట్టిగా పాదాలతో మహేంద్రగిరి పర్వత శిఖరములను తొక్కారు తొక్కితే సచ చాలా చలశ్చాపి ముహూర్తం కపిపీడనం అని ఆ పర్వతాల్ని గట్టిగా తొక్కితే ఆ చెట్ల మీద ఉండేటటువంటి పువ్వులన్నీ రాలిపోయాయి రాలిపోతే ఎందుకని ఆ పాదముల యొక్క తొక్కిడికి ఆ పర్వత శిఖరాలన్నీ కదిలిపోయి సచ చాలా చలశ్చాపి ముహూర్తం కపిపీడనం తరుణాం పుష్పితాగ్రాణం సర్వం పుష్పమశాతయత్ ఆ పుష్పాలన్నీ వచ్చి ఆయన మీద పడిపోయి పువ్వులతో కూడినటువంటి కొండ అన్నట్టుగా ఉన్నారట ఇంకా గట్టిగా నొక్కారట నొక్కితే విష్టాని భూతాని వినే దుర్వి ఆ గుహలలో ఉన్నటువంటి పెద్ద పులులు సింహాలు ఎలుకుబంట్లు ఇలాంటివన్నీ ఆ మహేంద్రగిరి పర్వత శిఖరం ఉన్నటువంటి గుహల్లో ఉన్నాయి ఆ ఇంకా గట్టిగా నొక్కడంలో గుహలు నొక్కుకుపోయాయి నొక్కుకుపోతే ఆ గుహల్లో ఉన్నటువంటివి ఎప్పుడైతే గుహ నొక్కుకుపోతుందో భయం వేస్తుంది కదా అందుకని ఇవన్నీ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతూ ఉండడంలో నడుం దాకా పరిగెత్తేటప్పటికీ కొన్ని గుహలు నొక్కుపోయాయి నడుం లోపలి భాగం గుహలో ఉండిపోయింది నడుం పై భాగం బయటకు ఉండిపోయింది అవన్నీ ఆక్రోషించి పెక్కగా అరుస్తున్నాయట అలా అరుస్తూ ఉంటే ఆయన ఇంకా గట్టిగా నొక్కారట ఇంకా గట్టిగా నొక్కేటప్పటికీ ఎప్పటి నుంచో అక్కడ ఉండిపోయాయి పెద్ద పెద్ద కలుగుల్లో పావులు ఉన్నాయి ఆ కలుగులు కూడా గట్టిగా నొక్కుపోయాయిస్తా కుపితయిస్త మహాశిలై అని ఆ పెద్ద పెద్ద కలుగుల్లో ఉండిపోయినటువంటి పావులు కలుగు నొక్కుకుపోతోందని బయటకు వచ్చేసాయి బయటికొచ్చే లోపల కలుగు నొక్కుపోయింది కొంత భాగం లోపల ఉండిపోయింది కొంత భాగం బయట ఉండిపోయింది ఉండిపోవడంలో వ్యగ్రతని ఓర్చుకోలేకపోయాయి ఓర్చుకోలేక అక్కడ ఉన్నటువంటి శిలల్ని కాట్లు వేశాయి ఎంత గొప్పగా వర్ణించారంటే వాల్మీకి మహర్షి ఆ నడు నొక్కుపోతుంటే ఓర్చుకోలేక పడగలు విప్పేట విప్పితే వాటి మీద ఉన్నటువంటి స్వస్తిక్ గుర్తులు కూడా కనబడ్డాయిట కృష్ణపాదాలు అంటామే ఆ పడగల మీద సూర్యకిరణాలు పడి మెరిసిపోతూ కనపడ్డాయిట కోరలు బయటికి కనపడేటట్టుగా జ్వలు పావకోదీత్త బిశ్చ్రసా సహస్రధాని అవి పడగలు విప్పి ఆ కోరలతో అక్కడ ఉన్నటువంటి శిలల్ని కాట్లు వేసేటి ఎందుకని దగ్గరలో మరి అవే ఉన్నాయి కొడితే వాటి విషంలోంచి అగ్నిహోత్రం పుట్టేసింది పుట్టేస్తే యాని ఔషధజాలాని తస్మిన్ జాతాని పర్వతే విషగ్ణ్య పి నశే కుష్యమితుం విషం ఈ అగ్నిహోత్రాన్ని తగ్గించగలిగినటువంటి అనేక ఓషధులు మహేంద్రగిరి పర్వత శిఖరాల మీద ఉన్నాయి ఉన్నప్పటికీ ఈ పుట్టినటువంటి అవి చల్లార్చలేకపోయేట మహేంద్రగిరి పర్వత శిఖరాలన్నీ అంటుకుపోతున్నాయి అంటుకుపోతుంటే మహానుభావుడు చూశారు ఇంకా బయలుదేరడానికి సిద్ధపడుతున్నారు అదే సమయంలో ఈ పర్వతాలు కదిలిపోవడంలో అక్కడికి విద్యాధరులు గంధర్వులు వీళ్ళందరూ వచ్చారు పెద్ద పెద్ద పాన పాత్రలు పట్టుకొచ్చారు ఆ పాత్రల నిండా మద్యం తెచ్చుకున్నారు భార్యల్ని తీసుకొచ్చారు మంచి బంగారు వరల్లో ఖడ్గాలు పెట్టుకున్నారు మంచి మంచి మాంసాలు తెచ్చుకున్నారు ఎద్దు చర్మాలు పరుచుకుని కూర్చున్నారు భార్యలతో కలిసి సంతోషంగా తింటున్నారు అలాంటి సమయంలో ఈ మహేంద్రగిరి పర్వత శిఖరాలు కదిలిపోతున్నాయి అమ్మో భూకంపమే వచ్చిందో సునామీయే వచ్చిందో అనుకున్నారు అనుకుని ఒక్కసారి అక్కడ ఉన్నవాళ్ళు దర్శయంతో మహావిద్యాం అని ఒక్కసారి పైకి ఎగిరిపోయారు ఎలా ఎగిరిపోయారట ఆ పైకి ఎగిరిపోయి ఆకాశంలో నిలబడిపోయారట నిలబడిపోయి ఆధారము లేసి ఆధారము లేనటువంటి ఆకాశంలో నిలబడ్డారట నిలబడి చేతిలో భార్యల యొక్క చేతిలో పట్టుకున్నారట అక్కడ ఉన్నటువంటి పానపాత్రలు అవన్నీ అక్కడే వదిలేశారట పైకి వెళ్ళిపోయారట ఆ పైనుంచి హనుమని చూస్తున్నారట చూసి ఆశ్చర్యపోతున్నారట ఏం ఆశ్చర్యం రా ఇవ్వాలా మహానుభావుడు కేవలం రామకార్యం కోసమని ఒక వానరమైనటువంటి హనుమ నూరు యోజనముల సముద్రాన్ని గడచి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నాడిన అని నిలబడిన వాళ్ళు నిలబడినట్టే చూస్తున్నారట